అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర సర్కార్ తీపి కబురు. DA 3% పెంపు ఉత్తర్వులు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏరియర్స్ కూడా చెల్లించడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగులకు DA పెంపు ప్రభుత్వ నిర్ణయం. తెలంగాణలో విద్యుత్ శాఖ ఉద్యోగులకు ఇది పండుగ సమయం. ఎందుకంటే ప్రభుత్వం వారికి శుభవార్త చెప్పింది. కరువు భత్యం DAను 3% అయితే పెంచింది. వెంటనే ఉత్తర్వులు కూడా జారీ చేసి ఫుల్ క్లారిటీ ఇచ్చింది. ఇప్పుడు తెలంగాణ ట్రాన్స్కో పరిధిలో ఉద్యోగులు, ఆర్టిజన్స్, పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లకు ఈ పెంపు వర్తిస్తుంది. వారికి 2024 జూన్ 1వ తేదీ నుంచి DA పెంపు అమల్లోకి అయితే వస్తుంది. అంతేకాదు, వారికి మరో గుడ్ న్యూస్ కూడా చెప్పింది. జూలై 2023 నుంచి మే 2024 వరకు ఉన్న బకాయిలన్నింటినీ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అంటే సుమారు సంవత్సరం బకాయిలు. దీనికి సంబంధించి ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ లిమిటెడ్ రివిజన్ రేట్లను ఆమోదిస్తూ నిర్ణయం తీసుకుంది. 2020 నాటికి 8.776% DA ఉంది. ఇప్పుడు పెంపుతో ఇది 11.78%కి పెరిగింది. ఈ పెరిగిన మొత్తాలను జూలై 2024 నుంచి నగదు రూపంలో ఇస్తారు. జూలై 2023, మే 2024 వరకు ఉన్న బకాయిలు మొత్తం 11 నెలలు. ఈ పెండింగ్ మొత్తాలను జూలైలో చెల్లించేందుకు ప్రభుత్వం ఆమోదించింది. ఈ మేరకు SMM Rizvi ఉత్తర్వులు జారీ చేశారు. అంతా బాగానే ఉన్నా ఇదంతా కాంగ్రెస్ పార్టీ వ్యూహంలో భాగమనే వాదన వినిపిస్తుంది. ఓవైపు మాజీ సీఎం కేసీఆర్ విద్యుత్ రంగంలో అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపిస్తున్న కాంగ్రెస్, మరోవైపు ఆ రంగంలో ఉద్యోగులకు దగ్గరయ్యేందుకు ఈ నిర్ణయం తీసుకుందనే వాదన వినిపిస్తుంది. తద్వారా విద్యుత్ ఉద్యోగులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలుస్తారని, ఫలితంగా విద్యుత్ రంగ కేసుల న్యాయ పోరాటంలో తామే గెలుస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది.